ఒక్కటి కాదు, మన మొబైల్లో 2 PhonePeలు, 2 గూగుల్ పేలు, 2 WhatsAppలు, 2 Amazon అకౌంట్లు, ఇలా ప్రతి యాప్ని రెండేసి యూజ్ చేసుకోవచ్చు. కొత్తగా వచ్చిన ఆండ్రాయిడ్ వెర్షన్లో ఇది చాలా సింపుల్గా క్రియేట్ చేసుకోవచ్చు. కొందరు 2 సిమ్ కార్డులు యూజ్ చేస్తుంటారు, కానీ వాళ్ళు 2 PhonePeలు క్రియేట్ చేసుకోలేరు అవసరానికి పేమెంట్ చేయడానికి. అది కూడా చేసుకోవచ్చు. అది ఎలా చెప్తున్న వీడియోని కంప్లీట్గా చూడండి.
కొంతమంది వాళ్ళ మొబైల్లో 2 ఫోన్ నెంబర్స్ని యూజ్ చేస్తుంటారు, కానీ అదే 2 ఫోన్ నెంబర్స్కి 2 డిఫరెంట్ బ్యాంక్స్ అనేది లింక్ అయి ఉంటాయి. ఆ 2 ఫోన్ నెంబర్స్ మనం యూజ్ చేయాల్సి ఉంటుంది, 2 బ్యాంకులు కూడా యూజ్ చేయాల్సి ఉంటుంది. అలాంటప్పుడు మనం మొబైల్లో ఏదైనా PhonePe, గూగుల్ పే లాంటి యాప్స్ యూజ్ చేయాలంటే రెండింటికి 2 డిఫరెంట్ PhonePeలు క్రియేట్ చేయలేం. ఈరోజు నేను వీడియోలో ఏ విధంగా క్రియేట్ చేయొచ్చు, ఏ విధంగా యూజ్ చేయొచ్చు అనేది కంప్లీట్గా చెప్తాను. దానికోసం మీరు ఏం చేయాలంటే సెట్టింగ్స్ని ఓపెన్ చేయండి. మీ మొబైల్లో సెట్టింగ్స్ పై క్లిక్ చేసిన వెంటనే పైన సెర్చ్ బార్లో మీరు జస్ట్ క్లోన్ అని టైప్ చేయండి. చాలా మొబైల్లో క్లోన్ అని ఉంటుంది, లేదంటే డ్యూయల్ అని ఉంటుంది. మీరు చూసినట్టుకుంటే యాప్ క్లోనర్ అని ఉంటుంది, సిస్టమ్ క్లోనర్ కాదు, యాప్ క్లోనర్. దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు ఇక్కడ ఇంతకుముందు నాకు ఓన్లీ కొన్ని యాప్స్ మాత్రం ఉండేది. ఇప్పుడు కొత్త అప్డేట్ వచ్చిన తర్వాత నేను మన మొబైల్లో ఉండే మ్యాక్సిమం అన్ని యాప్స్ని డ్యూయల్ యాప్స్గా అంటే డబుల్ యాప్స్గా యూజ్ చేసుకోవచ్చు. Instagram, అలానే పేటిఎం, PhonePe, ఇలా చాలా యాప్స్ ఉన్నాయి. రిమైనింగ్ అదర్ యాప్స్ కూడా ఉన్నాయి. ఇది లేటెస్ట్గా వచ్చే కొత్త వెర్షన్స్కి చాలా మొబైల్స్ కనిపిస్తున్నాయి. ఇప్పుడు నాకు రెండు PhonePeలు కావాలి కాబట్టి దానికన్నా ముందు మీకు చూపిస్తాను నా దాంట్లో ఎన్ని ఉన్నాయనేది. ఇక్కడ చూడండి, PhonePe, WhatsApp. ఇది చాలామంది ఎక్కువగా డ్యూయల్ యాప్స్ యూజ్ చేయాలని ట్రై చేస్తుంటారు. మీకు మొబైల్లో చూపిస్తుంది చూడండి, కిందకి స్క్రోల్ చేస్తాను. ఇక్కడ మీకు WhatsApp చూడండి, నాకు ఒకటే ఉంది. అలానే PhonePe, మీరు PhonePe చూసినట్టుకుంటే PhonePe కూడా ఇక్కడ నాకు ఒకటే కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేసిన వెంటనే నాకు నా ఒక PhonePe కనిపిస్తుంది అన్నమాట. ఓకే, ఇప్పుడు మనం ఏం చేస్తామంటే నేను PhonePe క్లిక్ చేసి ఇది టర్న్ ఆన్ చేసుకోవాలి. టర్న్ ఆన్ చేసుకున్న వెంటనే మనకి ఈ విధంగా PhonePe అనేది క్రియేట్ అయిపోయింది. ఇప్పుడు దాన్ని రీనేమ్ కూడా చేసుకోవచ్చు, లేదంటే సెకండ్ సిమ్ అని ఇష్టం వచ్చిన రీనేమ్ అనేది ఇక్కడ చేసుకోవచ్చు. ఇక్కడ డిఫాల్ట్ యాప్ ఓపెన్ అంటే వేరే యాప్ నుండి రీడైరెక్ట్ అయ్యేటప్పుడు మనకి ఇది ఏది కనిపించాలని ఉంటుంది కదా, ఇది జస్ట్ మీకు ఆల్వేస్ ఆస్క్లో ఉంచుకోండి. ఫ్లిప్కార్ట్ని పేమెంట్ చేసేటప్పుడు మనకి ఏ యాప్లో మనం పేమెంట్ చేస్తామనేది ఆల్వేస్ ఆస్క్లో పెట్టుకుంటే బెటర్. ఓకే, ఈ సెట్టింగ్స్ని మీరు ఒరిజినల్ పెట్టుకుంటే ఒరిజినల్, క్లోన్ అయితే క్లోన్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఆన్ చేశాను. అలానే WhatsApp మీకు సింగిల్ చూపించాను కదా, ఇక్కడ క్లిక్ చేసి WhatsAppని కూడా నేను ఆన్ చేస్తాను. సో క్రియేటింగ్ క్లోన్ ఉంటుంది, క్రియేట్ అయిపోయింది. క్లోన్ అనే పదం ఉంటుంది, లేదా 2 1 పెట్టుకోవచ్చు మీరు. ఇప్పుడు నేను లాంచర్లో వెళ్ళి చూస్తాను. ఇక్కడ చూడండి, నాకు మీషో కూడా ఉంటుంది. ఆల్రెడీ నేను ఎనబుల్ చేసుకున్నాను ఇంతకుముందు. అలాగే ఇక్కడ PhonePe చూడండి, ఇది ఒరిజినల్ PhonePe, ఇది క్లోన్ అని ఉంది. ఇది క్లోన్ అనేది నేను రిజిస్ట్రేషన్ అవ్వలేదు. నా మొబైల్లో సింగిల్ సిమ్ ప్రజెంట్ ఉంది కాబట్టి నేను దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోలేను, ఎందుకంటే ఇదే రిజిస్ట్రేషన్ చేస్తే రెండోది అన్రిజిస్టర్ అవుతుంది. ఇది చూడండి, ఈ ఇంటర్ఫేస్లో నాకు న్యూ ఇంటర్ఫేస్ అనేది వస్తుంది కొత్తగా. ఇక్కడ ఆల్రెడీ లేదు, రిజిస్ట్రేషన్ చేసుకొని చెప్తుంది. ఈ విధంగా అయితే మనకు కనిపిస్తుంది. నేను సెకండ్ PhonePe చూసినట్టుకుంటే దాని ఫస్ట్ PhonePe ఇది ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయ్యి ఉందన్నమాట. అండ్ WhatsApp చూపిస్తుంది చూడండి. సో WhatsApp కూడా సెకండ్ వచ్చేసింది చూడండి, WhatsApp క్లోన్ అని. ఈ విధంగా మనం క్లోన్ చేసుకొని మనం PhonePe, Google pay, అలానే ఇంకేమైనా బ్యాంకింగ్ యాప్స్, ఏ యాప్స్ మనం యూజ్ చేసుకోవచ్చు. కొత్త వెర్షన్లో అయితే ఇది ప్రజెంట్ అవైలబుల్లో ఉంది. ఓకే, ఈ విధంగా మనం చేసుకోవచ్చు. ఇంకో సెట్టింగ్స్ అయితే ఇక్కడ ఉంది, చూపిస్తుంది చూడండి. ఈ విధంగా మనం చేసుకోవచ్చు. ఇక్కడ కూడా ఆల్వేస్ ఆస్క్ అని మీరు పెట్టుకుంటే బెటర్. ఎందుకంటే సపోజ్ నేను WhatsAppలో సెండ్ చేసేటప్పుడు డిఫాల్ట్గా ఒరిజినల్ యాప్ను మనం సెండ్ చేస్తాం, ఫార్వర్డ్ చేసేటప్పుడు WhatsAppలో ఆ విధంగా. ఇంతకుముందు 4 మాత్రం చూపించేది, ఇక్కడ చాలా యాప్సెస్ ఉన్నాయి. మీకు కావాలంటే డైరెక్ట్ ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. WhatsApp అని, జీపే, అంటే చాట్ జీపీటీ కూడా ఉండేసుకోవచ్చు. ప్రతి యాప్ని కూడా చేసుకోవచ్చు. కొత్త యాప్లు అయితే వచ్చింది.
అండ్ మోర్ యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.